ఏం సార్, 9, మాకు 9:30 అయితే ఎగ్జామ్ పెట్టకపోతే విద్యార్థులు ఏమైపోవాలా?
వెంటనే రావాలి, రావాలి ప్రిన్సిపాల్ వెంటనే సిగ్గో సిగ్గో, టైం 9:30 అవుతున్నాయి, ఎగ్జామ్ నిర్వహించకపోవడం.
ఎవరున్నారు ఇన్విజిలేటర్లో? మీ పేరు సార్? మీ పేరు సార్?
ఏ department?
భాష ఏ Department మీరు? అసలు మీకు ఐడి కార్డు ఏది? మీరు అసలు స్టాఫా కాదా?
Guest faculty sir, guest ఫ్యాకల్టీయా?
ID card ఏది?
గెస్ట్ ఫ్యాకల్టీయా?
ఇదిగో మేము స్టూడెంట్, లాస్ట్ స్టూడెంట్, మా దగ్గర ఐడి కార్డు ఉంది. మీరు ఎవరు? మీరు ఐడి కార్డు చూపించండి సార్.
మీరు గెస్ట్ ఫ్యాకల్టీ
ఫ్యాకల్టీ కాదా? మీరు ఫ్యాకల్టీ కాదా? మాకు ఎట్లా తెలుస్తుంది?
గవర్నమెంట్ మీకు
మీరు ఫ్యాకల్టీ కాదా? మాకు ఎట్లా తెలుస్తుంది సార్?
ఎక్కడ సార్?
చూడండి ఎంత దారుణం అంటే ఇక్కడ ఇన్విజిలేటర్లకి కనీసం ఐడి కార్డులు లేవు.
రమ్మని మీ వీసీ రిజిస్ట్రార్ని,
ఇలా దొంగలా ఇన్విజిలేటర్లా మాకు తెలీదు. మేము స్టూడెంట్స్, I'm the student. మా ఐడి కార్డు మా కాలేజ్ ఉన్నాయి.
మీ వీసీ రిజిస్ట్రార్ని, మీ ప్రిన్సిపాల్ని రమ్మని, మేము మాట్లాడతాం.
మీరు ఎవరు? ఇక్కడ రిజిస్ట్రార్ లేడు, వీసీ లేడు.
విద్యార్థుల జీవితాలు నాశనం చేయడానికి తప్ప మీరు దేని పనికిరారు.
9 గంటలకి ఇదిగోండి చూడండి, టైం చూడండి, టైం చూడండి, 9:30.
వీసీని పిలిపియండి.
టైం లేదు. మళ్ళీ అడిగితే 12 గంటలకల్లా ఎగ్జామ్ అయిపోతుందంట.
లేదు. వెంటనే రావాలి వీసీ వెంటనే, రావాలి వీసీ వెంటనే.
రావాలి, రావాలి,
సిగ్గో సిగ్గో, 10 అవుతున్న పరీక్షలు నిర్వహించకపోవడం.
సిగ్గో సిగ్గో
సిగ్గో సిగ్గో, టైం 10 అవుతున్న ఎగ్జామ్ నిర్వహించకపోవడం.
సిగ్గో సిగ్గో,
రావాలి ప్రిన్సిపాల్ వెంటనే, రావాలి.
రావాలి. అందరికీ నమస్కారం. మేము ఈరోజు విక్రమసింహపురి యూనివర్సిటీలో లా ఎగ్జామ్ రాసేదానికి మేము విఆర్ కాలేజ్ అందరం కూడా లా చదువుతా ఉన్నాం. ఈరోజు లా ఎగ్జామ్ ఈరోజు ఉదయాన్నే థర్డ్ ఇయర్కి థర్డ్ సెమ్, మధ్యాహ్నం నుంచి ఫిఫ్త్ సెమ్ ఎగ్జామ్ జరుగుతూ ఉన్నాయి. ఈ థర్డ్ సెమ్ ఎగ్జామ్స్ యాక్చువల్గా హాల్ టికెట్లో మాకు ఇచ్చినటువంటి హాల్ టికెట్లో 9 గంటల నుంచి 12 గంటల దాకా ఎగ్జామ్ అంటే ఇప్పుడు 9:30, దాదాపు 9:40 అవుతుంది. ఇప్పటికి ఎగ్జామ్ స్టార్ట్ కాల. సరే, స్టార్ట్ కాకపోతే పోయిందనుకుంటే పాపం ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. రూముల్లో కనీసం నెంబర్ లేలా, వాటర్ ఫెసిలిటీ పెట్లా, కరెంట్ లేదు, ఎవరు ఎక్కడికి వెళ్ళాలి అనే కనీసం ఎక్కడ కూడా ఎగ్జామినేషన్ సెక్షన్ ఎవరైతే ప్రిన్సిపాల్ గారు ఉన్నారో, విక్రమసింహపురి యూనివర్సిటీ ప్రిన్సిపాల్ గారు, ప్రిన్సిపాల్ అడ్మినిస్ట్రేషన్ రూమ్ కూడా ఎవరు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. అడుగుతుంటే అడిగే నాదుడు, చెప్పే నాదుడు ఇక్కడ ఎవరు లేరు. ఒక రూమ్కి 100 మందిని 200 మందిని వేసి బంధువులు దుడులుగా వీళ్ళు ఎవరైతే విద్యార్థులు ఖైదీల్లాగా చూసి ఒక రూమ్కి 6 మందిని 7 మందిని ఇన్విజిలేటర్లు వేసి భయభ్రాంతులకు గురి చేసి విద్యార్థులను ఇబ్బంది పెట్టాలా అనే ఒక ఉద్దేశంతో ఈరోజు విక్రమసింహపురి యూనివర్సిటీ అధికారులు లా ఎగ్జామ్ నిర్వహిస్తా ఉన్నారు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఎగ్జామ్ అయిపోయిన మరుక్షణం ప్రిన్సిపాల్ రూమ్ని విద్యార్థులందరితో కలిసి ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సింహపురి యూనివర్సిటీకి చేతగాని తనం నిదర్శనమే ఇది. ప్రధానంగా ఎక్కడి నుంచో దూరభార ప్రాంతాల నుంచి వస్తున్న విద్యార్థులకు కనీస సౌకర్యం కల్పించకుండా ఈరోజు విఆర్ కాలేజీలో చదువుతున్న విద్యార్థుల పక్షాన నిలవలసిన విక్రమసింహపురి యూనివర్సిటీ 9:30 అవుతున్నా సరే ఇప్పటికీ ఎగ్జామ్ ప్రారంభించిన పరిస్థితి లేదు. ఖచ్చితంగా నెల్సా ఆర్గనైజేషన్ నుంచి ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. లేని పక్షంలో ఇప్పటికైనా అధికారులు తక్షణమే వచ్చి ఎగ్జామ్ నిర్వహించాలి. లేని పక్షంలో వీసీ ఛాంబర్ ముట్టడించడానికైనా మేము సిద్ధమని ఈ సందర్భంగా తెలియజేస్తాను. గత 10 సంవత్సరాల నుంచి విక్రమసింహపురి యూనివర్సిటీలో జరుగుతున్న పరిస్థితులు ఇలాగే ఉన్నాయి. వీళ్ళు చేతగాని తరానికి నిదర్శనమే ఇప్పుడున్న పరిస్థితి అని ఈరోజు నెల్సా విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, SBI ATM పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.